హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక బాధాకరమైన వార్త ఒకటి కనిపిస్తుంది. ఏంటంటే, tdp నేతల వేధింపులకు ఒక గర్భిణి బలైపోయింది. ఉరి వేసుకొని గర్భిణీ శ్రావణి ఆత్మహత్యకు పాల్పడింది. kalyanadurgam లో ఈ ఘటన జరిగింది. శ్రావణి భర్త శ్రీనివాస్ tdp కార్యకర్తగా ఉన్నాడు. భర్త వేధిస్తున్నాడంటూ శ్రావణి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ పోలీసులు శ్రీనివాస్పై చర్యలు తీసుకోకుండా ఉండడానికి tdp నేతలు ఒత్తిడి తీసుకొచ్చారు పోలీసుల మీద. న్యాయం జరగకపోవడంతో శ్రావణి ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుందట. తన చావుకు కారణం tdp ప్రభుత్వం, పోలీసులే అంటూ శ్రావణి వాయిస్ రికార్డ్ చేసింది. సోషల్ మీడియాలో బాధితురాలి చివరి ఆడియో ఏదైతే ఉందో అది చాలా వైరల్గా మారింది. భర్త శ్రీనివాస్తో పాటు kalyanadurgam మున్సిపల్ మాజీ చైర్మన్ రమేష్, మాజీ సర్పంచ్ శర్మాస్పై చర్యలు తీసుకోవాలని బాధితురాలు డిమాండ్ చేసింది. ఈ ఘటనపై ఎస్పీ జగదీష్ విచారణకు ఆదేశించారట. ఆరోపణలు ఎదుర్కొంటున్న kalyanadurgam పోలీసులు tdp నేతలపై విచారణ జరపనున్నారని తెలుస్తోంది. సో ఇందులోనైనా పోలీసులు కరెక్ట్గా వ్యవహరిస్తారా? బాధితురాలి మృతికి కారణాన్ని కనుక్కుంటారా? న్యాయం చేస్తారా అన్నది ఇప్పుడు చూడాలి.